మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. మనదైన మంచి మాటలో ఈరోజు మనం లింగోద్భవం, ఆ పరమేశ్వరుని దర్శిద్దాము మన మనోనేత్రంతో. అపూర్వము, అద్భుతము, అనూహ్యము అయిన మహాలీల, మహాశివలీల ముల్లోకవాసులను ఆశ్చర్య చకితులను చేసింది. వహిని మండలము నుండి వెలువడిన తేజో ప్రకాశము పాతాళాది అధోలోకాలు మొదలుకుని సత్య స్వర్గ గో వైకుంఠ కైలాసాది లోకాల చుట్టూ మహాద్భుతమైన అండాకారములాగా వ్యాపించింది. అదే బ్రహ్మాండము. సృష్టికి పూర్వము విధాత ప్రదర్శించిన బ్రహ్మాండము అదే. ఆ బ్రహ్మాండముని విభజించి చతుర్దశ భువనాలను నిర్మించాడు బ్రహ్మదేవుడు. ఇప్పుడు ఇప్పుడు ఆ బ్రహ్మాండమునందే సర్వ జగత్తు ఇమిడి ఉండి దర్శనమిస్తోంది. ఆహా, ఏమి అద్భుతము, ఎంత ఆశ్చర్యము! పదునాలుగు భువనాలను తనలో ఇముడ్చుకున్న బ్రహ్మాండమును దర్శించటం కన్నా పరమాద్భుతం మరేముంటుంది? ఇట్టి పరమాద్భుత మహాశివలీలను దర్శించిన వారి జన్మమే జన్మము అని అందరూ అనుకున్నారు. ఎవరికి వారే ఆశ్చర్యంలో తల మునకులవుతూ. ఆ సమయాన అంతరిక్షము నుండి వేదవాక్కు ఇలా వినిపించింది. బ్రహ్మ విష్ణాది దేవతలారా, త్రిలోకవాసులారా, ఇదే నిరాకారుడైన పరబ్రహ్మము యొక్క సాకార రూపము బ్రహ్మాండము. సృష్టి సమస్తం ఈ బ్రహ్మాండమునందే జనించి ఈ బ్రహ్మాండమునందే వృద్ధి చెంది చివరికి ఈ బ్రహ్మాండమునందే లయం చెందుతుంది. ఈ సృష్టి స్థితి లయముల మూడు కూడా ఈశ్వర అధీనములు. ఆ ఈశ్వరుని సాకారమే ఈ బ్రహ్మాండము. ఈ బ్రహ్మాండము యొక్క మొదలు ఏదో తుది ఏదో ఎవరైనా కనిపెట్టగలరా? అది అసాధ్యము. బ్రహ్మ విష్ణుల కలహము ద్వారా ఈశ్వరుడు జగత్తుకు ఇచ్చిన సందేశము ఇదే. ఈశ్వరుని పంచముఖములే పంచభూతాత్మలు, మహాశివుని త్రినేత్రములే సూర్య చంద్ర కాలాగ్నులు. ఈ పంచభూతాత్మలు త్రయగ్నులు కలిసి అష్టదిక్కులుగా అవతరించాయి. అష్టదిక్కుల మధ్య తేజోచలముగా అవతరించింది అరుణాచలము. ఈ అరుణాచలము పర్వతాకారమైనందున ఈ గిరి రాజరూపముగానున్న మహాశివుని పూజించి అర్చించుట సామాన్యులకు సాధ్యం కాదు. అందుకే భక్తజన ప్రియుడైన మహాశివుడు బ్రహ్మాండమునకు ప్రతిరూపమైన లింగముగా అవతరిస్తున్నాడు. ఇదిగో అదిగో లింగోద్భవం, దర్శించండి దర్శించండి. భావోద్వేగపూరితమైన వేదవాక్కును ఆలకిస్తూ త్రిలోకవాసులు దృక్కులను నిగిడ్చుకొని బ్రహ్మాండము నుండి అవతరిస్తున్న లింగోద్భవమును దర్శించసాగారు. మహాశివుడే శివలింగముగా అవతరిస్తున్న శుభరాత్రి అది. బ్రహ్మాండము లింగ రూపముగా ఉద్భవిస్తున్న శుభ తరుణమిది. చతుర్వేదములు ఎవని మహిమలను గూర్చి కీర్తించునో ఆ మహాశివుడు సాకార లింగ రూపముగా ఉద్భవిస్తున్న శుభ గడియలవి. ఓం నమః శివాయ. వేదమాత ప్రణవ పంచాక్షరి మహామంత్రమును భావరాగయుక్తముగా మందిర మందిరముగా హృద్యమంగా ఆలపిస్తున్నది. ఓం నమః శివాయ శివాయ నమ ఓం, ఓం నమః శివాయ శివాయ నమ ఓం, ఓం నమః శివాయ శివాయ నమ ఓం. సర్వలోకవాసులు ఆ మహామంత్రాన్ని వీణులు విందుగా ఆలకిస్తూ అప్రయత్నంగా తాము కూడా ఆ మహామంత్రాన్ని ఓం నమః శివాయ అంటూ జపిస్తూ లింగోద్భవమును నేత్రపర్వంగా దర్శిస్తున్నారు. లింగము అంటే ఏమిటి? లీయతి గమ్యతే ఇతి లింగ. లిం అనగా లీయతి, గమ్ అనగా గమయతి. అనగా ఈ జగత్తు దేని యందు సంచరించి దేని యందు లయం చెందుచున్నదో అదే లింగము. ఆద్యంతములు లేని లింగమే జగత్తుకి ఉనికి పట్టైన బ్రహ్మాండము. ఆ బ్రహ్మాండము యొక్క ఉపాధియే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమే మహాశివుడు. నిరాకార నిరామయమైన సృష్టిన్ముఖ శివతత్వమే లింగ రూపము. నిరాకారుడైన శివుడి సాకార రూపమే లింగము. నిరాకారుడైన శివుడి సాకార శివలింగ రూపములో చరాచర సృష్టి ఇమిడి ఉంది. శివలింగ తమోద్భూత కోటి సూర్య సమప్రభ. కోటి సూర్య ప్రకాశ సమమైన శివలింగం జ్యోతిర్మయ స్వరూపుడైన మహాశివుని ప్రతిరూపము. పరమశివుని ఆరాధ్య చిహ్నం లింగం. కంటికి కనిపిస్తున్న జగత్తంతా లింగమునందే ఇమిడి ఉన్నది. మూలే బ్రహ్మ తదా మధ్యే విష్ణు త్రిభువనేశ్వర రుద్ర పరిమహాదేవ ప్రణవాక్య సదాశివ. లింగమూలములో బ్రహ్మ, మధ్యన విష్ణువు, ఉపరి భాగమందు ఓంకార స్వరూపుడైన రుద్రమూర్తి సదాశివుడు ఉన్నారు. సర్వ జగత్తు లింగమునందే ఉన్నది.
అకార ఉకార మకారముల ఏకమే ఓంకారము, అదే లింగము, అదే త్రిమూర్తుల ఏకరూపము. ప్రకృతి పురుషుల ఉభయతత్వ సమ్మేళనమే శివారాధన. పురుషుడే మహాశివుడు కాగా పార్వతే ప్రకృతి. అదే శివలింగమునకు పానపట్టం, ఆ పానపట్టమే యోనిపీఠం, అదే శక్తిపీఠం. ఆ శివశక్తుల ఏకరూపమే శివలింగము. జగత్తుకే ఆరాధమైనట్టి లింగోద్భవము, జ్యోతిర్మయ స్వరూపమైన తేజోలింగము ఉద్భవించింది. ఆ లింగోద్భవ కాలమందు వేదములు ఓం నమః శివాయ అను పంచాక్షరి ప్రణవ మహామంత్రమును ఆలపిస్తుండగా దివ్య శంఖారవాలు, దివ్య ఢమరుక బేరీ ఢమఢమలతో, జయగంటల ఘన ఘన ధ్వనులతో చతుర్దశ భువనాలు కూడా భక్తి పారవస్యములతో ఉర్రూతలూగిపోతున్నాయి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. శివనామ స్మరణలతో లోకాలన్నీ ఊగిపోతూ ఉండగా బ్రహ్మాండము నుండి మహాలింగమై, మహాలింగము నుండి తేజోలింగముగా ఉద్భవించాడు మహాశివుడు. సర్వులు తనని పూజించి అర్చించుకోవటానికి అనువైన లింగముగా ఉద్భవించాడు. బ్రహ్మ విష్ణాది దేవతలు, మహర్షులు, గంధర్వులు, మానవులు వారు వీరను భేదము లేకుండా సర్వులు కూడా పరువు పరుగున వచ్చి ఆ తేజోలింగమును దర్శించారు. బ్రహ్మాండమే తానైన మహాశివుడు త్రికాలములు, త్రిలోకములు, త్ర్యాగ్నులు తానే అయిన మహాదేవుడు వామనావతారుడై ఒక్కొక్క అడుగుతో ఒక్కొక్క లోకాన్ని ఆక్రమించిన సదాశివుడు. మూడు అడుగుల ఎత్తున శివలింగముగా అవతరించాడు మహాశివుడు. తన మూడు అడుగులలోనే ముల్లోకములు ఇమిడి ఉన్నవని చాటుతూ మూడడుగుల తేజోలింగముగా అవతరించాడు మహాశివుడు. అదే తొలి లింగోద్భవము, అదే మొట్టమొదటి మహాశివలింగము. మహాశివుడు తనంతట తానుగా ఉద్భవించిన ఆత్మలింగము. ఆ పూర్వ తేజోలింగోద్భవ కాలమందు శంఖ డమరుక భేరీ నాదములతో దిక్కులు మారు మోగిపోతూ ఉండగా హర హర మహాదేవ శంభో శంకర అన్న శివనామ స్మరణలతో సర్వజీవులు కూడా భక్తి పారవస్యములతో ఉర్రూతలూగిపోతూ ఉండంగా శివలింగమునందు సాకార రూపుడై దర్శనమిచ్చాడు సదాశివుడు. సర్వమునకు కర్తవీవే, సర్వమునకు భోక్తవీవే.
బ్రహ్మ విష్ణాది దేవతలు శివలింగమునందు మహాదేవ శివుని దర్శించి మహా బ్రహ్మానంద భరితులవుతూ, జ్యోతిర్లింగేశ్వర, మహిమాన్వితమైన తేజోలింగమునందు పరబ్రహ్మవైన నిన్ను దర్శించి మేము ధన్యులమయ్యాము. ఈ జగత్తుకు నీవే కర్తవు, నీవే భర్తవు, ఈ జగత్తును ఉద్ధరించు ప్రభు అని ప్రార్థించారు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా లింగముగా నన్ను ప్రతిష్ఠించి అర్చించి ఆరాధించిన వారి సర్వాభీష్టములు నేను నెరవేరుస్తాను. తొలిసారిగా నేను సాకార శివలింగ రూపముతో అవతరించిన ఈ మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి నేటి నుండి మహాశివరాత్రి అను పేర సర్వలోక ప్రసిద్ధమవుతుంది. ఈ రాత్రి నన్ను అర్చించి పూజించిన వారి పట్ల దయాళువునై వారికి కైవల్యాన్ని ప్రసాదిస్తాను అని పరమేశ్వరుడు వరమిచ్చాడు. జ్యోతిర్లింగేశ్వర జయము జయము అంటూ బ్రహ్మ విష్ణాది దేవతలందరూ భక్తి పారవస్యములతో జయ జయ ధ్వానములు చేసినారు. శివరాత్ర మహోరాత్రో నిరాహారో జితేంద్రియ అర్చయేద్వా యథా న్యాయం యథా ఫలమవచకః యత్ఫలం మమ పూజాయాం వర్షమేక నిరంతరం తత్ఫలం లభతే సద్య శివరాత్రౌ మదర్చనాత్. ఆ మహాశివరాత్రి అను పేర లోక ప్రసిద్ధముగా ఉన్న ఈ పుణ్యదినము నాడు పగలు రాత్రి ఉపవాసముండి నన్ను భక్తి శ్రద్ధలతో విధి విధానముగా శివలింగమును పూజించువారు ఒక సంవత్సర కాలము శివుని పూజిస్తే లభించునట్టి ఉత్తమ ఫలమును ఈ ఒక్క దినమునే పొందెదరు. మహాశివరాత్రి నాడు శివలింగ ప్రతిష్ట, గౌరీశంకర కళ్యాణము చేయువారు మిక్కిలి శుభ ఫలమును పొందగలరు అని చెప్పి పరమేశ్వరుడు అందరికీ కూడా తన యొక్క అభయాన్ని ప్రసాదించాడు. మహాశివరాత్రి మహోత్సవ శుభవేళ లింగోద్భవం మన మనోనేత్రంతో తిలకించాము. ఓం రామలింగేశ్వరాయ నమః. మనదైన మంచి మాటలో మళ్ళీ అందరం కలుద్దాం. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.